Hello friends, welcome back to our channel. ఈరోజు vlog ఏంటంటే, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. మరి ఇంట్లో వీడియోసే కాదు కదా, అండ్ బయట ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వీడియో మిస్ చేయకూడదని చెప్పి వీడియో తీశాను. సో ఈరోజు వీడియోని షేర్ చేస్తున్నాను అండ్ మంచి స్ట్రీట్ స్టైల్ ఫుడ్ని కూడా షేర్ చేస్తున్నాను మీ అందరి కోసం. సో ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఈవిడికి మేకప్ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నేనైతే ఇంట్లో ఛాన్స్ ఇవ్వను. సో అక్కడికి వెళ్తే మాత్రం దాన్ని ఇష్టం వచ్చినట్లు చేస్తుంది. అండ్ మా ఫ్రెండ్ కూడా ఏమీ అనదు, అంత ఇష్టం అనమాట. సో బాగా చూసుకుంటుంది. సో నేను కూడా ఎక్కువ వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఎప్పుడైనా ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారంటే డెఫినెట్గా వాళ్ళ మైండ్ సెట్ అనేది కలుస్తుంది. సో అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ అవుతారు. సో నాకు సత్యతో ఉన్న ఫ్రెండ్షిప్ అలాంటిది అనమాట. నాలాగే తనకి కూడా మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అనమాట. చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ అన్నీ వేస్తూ ఉంటుంది. సో సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఈవిడికి మేకప్ జరుగుతుంది, నెయిల్ పాలిష్ వేస్తుంది, హెయిర్ స్టైల్ వేస్తుంది, చాలా రకాలన్నమాట. అండ్ ఇవేంటో చూసారు కదా, ఎండి మెత్తళ్ళు అనమాట. ఎండి మెత్తలు ఫ్రై చేసేసి బెండకాయ పులుసులో వేసాను, సూపర్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఇలా డ్రై ఫిష్ ఫ్రై చేసినప్పుడల్లా ఆ స్మెల్ మాత్రం మన ఇంట్లో కంటే <laughs> పక్క వాళ్ళ ఇంట్లోకి బాగా వెళ్తూ ఉంటుంది. ఇది ఇప్పుడైతే గేట్ దాటి బయటకు వెళ్ళిపోయింది. అండ్ ఇప్పుడు ధృతికి అయితే ఎగ్ ఫ్రై చేసాము. ఎగ్ ఫ్రై చేసి ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఆవిడది లంచ్ కంప్లీట్ అయిపోతే నాకు ఒక పెద్ద పని కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ నేను స్ట్రీట్ స్టైల్ ఫుడ్ని మీకు ఈరోజు చూపించబోతున్నాను అన్నాను కదా. సో స్ట్రీట్ స్టైల్ చాట్ రెసిపీని ఈరోజు షేర్ చేస్తున్నా మీ అందరికీ. కాకపోతే నేను కాదు ఈరోజు కుకింగ్, మా ఫ్రెండ్ చేస్తుంది. నేనైతే ఈరోజు వీడియో షూట్ చేస్తున్నాను, అదొక్కటే నా పని అనమాట. ముందైతే బఠానీ, వైట్ బఠానీ అనమాట. మనకు ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నానిపోయి ఉండాలి. నానబెట్టిన తర్వాత దాన్ని మనం విజిల్ వేయించేసుకోవాలి. అండ్ పొటాటోస్ని కూడా మనం బఠానీతో పాటు కలిపి పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే పీల్ ఆఫ్ చేస్తుంది, నేనైతే చూస్తున్నా అంతే జస్ట్.
పొటాటోని ఇలా టూ పీసెస్ కింద కట్ చేసేసుకొని అందులో కొంచెం పసుపు అండ్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసాము. సో ఇప్పుడు ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేయించేసుకోవాలి. ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం అనమాట, షాప్కి వెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలోనే ఉందన్నమాట, అంటే వాకబుల్ డిస్టెన్సే మనకి. సో వెళ్ళాము. తిరిగి వచ్చేస్తుంటే నాకు దారిలో ఈ చెట్టు కనిపించింది అనమాట. ఇది ఏంటో గుర్తుపట్టారా? అంజీరా అండి. మనం డ్రై ఫ్రూట్స్ తింటాము కానీ చెట్లు అనేవి చాలా రేర్గా పెంచుతూ ఉంటారు. ఇది చాలా బాగుందన్నమాట. చెట్టు నిండా కూడా మనకి ఆ కాయలు అనేవి ఉన్నాయి. ఈ అంజీరా చెట్టు చూడగానే చాలా బాగా అనిపించింది నాకు. ఈరోజు ధృతి వర్క్ ఏంటంటే పుదీనాని కట్ చేస్తుంది. సో మనం బఠానీని ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వేయించేసుకున్న తర్వాత ఇలా కొంచెం స్మాష్ చేసుకోవాలి. పూర్తిగా స్మాష్ చేయకూడదండి, కొంచెం బఠానీ కూడా ఉండాలి అందులో. సో అలా స్మాష్ చేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చెప్తాను మీకు. ఇందులో కొంచెం కసూరి మేతిని యాడ్ చేస్తున్నాం అనమాట. ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సో మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ దీనికోసం వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టేశాము. స్ట్రీట్ స్టైల్ అని చెప్పాను కదా మీకు, అందుకనే సేమ్ చాట్ బండి దగ్గర ఎలా ఉంటుందో అలాగే తవా పెట్టాము. అండ్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోవాలి బాగా. అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక కప్పు టమాటో పీసెస్ని కూడా యాడ్ చేసేసాము. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి బాగా మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సత్య వాళ్ళ బాబు స్కూల్ నుంచి వచ్చేసాడు. సో వాడి కోసమే ఈ చాట్ అనేది చేస్తున్నాం అనమాట. చాలా ఇష్టం అంట వాడికి.
ఇప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా ఉండాలి కాబట్టి కాస్త వాటర్ కూడా యాడ్ చేస్తున్నాము. తర్వాత ఇందులో బఠానీని కూడా మిక్స్ చేసేసుకోవాలి. బఠానీ కూడా వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు గార్నిష్ చేయాలన్నమాట. ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. చక్కగా చాట్ బండిలో ఎలా చేస్తారో అలానే చేస్తుంది సత్య కూడా. ఇప్పుడు ఇంకాస్త క్రిస్పీగా ఉండడానికి అందులో కార్న్ఫ్లేక్స్, మిక్చర్ అన్నీ యాడ్ చేసుకోవాలి. సో పైన ఇలా వేసేసుకున్న తర్వాత మధ్యలో మాత్రం కాస్త వాటర్ వేసే ఉంచాలన్నమాట. మనం తవా పైన పెట్టాం కదా, మాడిపోతూ ఉంటుంది. అండ్ సేమ్ చాట్ బండి ఎలా చేస్తాడు, మనం మెల్లమెల్లగా వెయిట్ చేసుకుంటూ కొంచెం కొంచెం తీసుకొని తినేయడమే. సో ఇప్పుడైతే సర్వ్ చేస్తుంది. లాస్ట్లో కొంచెం లెమన్ వేసింది. ధృతి కూడా చాలా ఇష్టంగా తింటుంది. చాట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటున్నాం అనమాట. మనం ఇంట్లో కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ ఫుడ్ అనేది మనం ఇలా హెల్తీగా ఇంట్లో పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదన్నమాట. ఎంత బాగుందంటే మనం బయట తినే ఫుడ్ కంటే కూడా చాలా టేస్ట్ ఉంది. సో ఈరోజు చాట్ రెసిపీ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మరింత మందికి చూసే అవకాశాన్ని ఇచ్చినట్లు అవుతారు. అండ్ మన ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. Please keep supporting our channel. Thank you so much for watching.